హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTides. ప్రీవియస్ వీడియోలో నేను పిల్లలకి ఆల్ఫాబెట్స్ ఎలా నేర్పించాలి, కలరింగ్స్ ఎలా నేర్పించాలి, సౌండ్స్ ఎలా నేర్పించాలి, నెంబరింగ్స్ ఎలా నేర్పించాలి అన్నది క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇన్కేస్ ఎవరైనా కనుక ఆ వీడియో కనుక చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి అవి చూడండి. అవి చూసిన తర్వాత నేను ఆల్రెడీ ప్లేలిస్ట్లో పెట్టాను, వన్ బై వన్ వన్ by one చూసుకుంటూ రండి, ఓకేనా? Nursery సబ్జెక్ట్స్లో maths second one. First one already English చెప్పాను కదా ప్రీవియస్ క్లాస్లో. ఆల్రెడీ నేను ఇంగ్లీషు మొత్తం సబ్జెక్ట్ అంతా కవర్ చేశాను, ఎలా Trace చేయాలి, ఏం చేయాలి ఏంటనేది క్లియర్గా మెన్షన్ చేశాను. ఇన్కేస్ అది కూడా చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఒకసారి ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంతా కవర్ అయిన తర్వాత, అదంతా వచ్చిన తర్వాత మీరు మన ఛానల్ కనుక ఇదే కనుక ఫస్ట్ టైం చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. maths అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ప్రీవియస్లోనే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. కాబట్టి ఏది చేసినా సరే మనం బేస్మెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు కూడా అంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతారు. సో నేను చెప్పే ప్రతి పాయింట్ ప్రతిదీ కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే మీ ద్వారానే ఉండిద్ది. పిల్లలు ఎలా చదివారు ఏంటి అన్నది యాజ్ ఏ పేరెంట్స్గా మీ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. టాపిక్కి నేను షార్ట్ వీడియోస్ చేసి పెడుతున్నా, సేమ్ షార్ట్ వీడియోస్ నేను పెడుతున్నా. ఏంటంటే మీరు చెప్పే విధానం బట్టి వాడి గ్రోత్ ఎలా ఉందో మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేను షార్ట్స్ పెడుతున్నా. నేను చెప్పే ఈరోజు ఏ టాపిక్ చెప్పాను అనుకో, ఆ టాపిక్ మీద వాడికి షార్ట్స్ చేయించి నేను వీడియోలో పెడుతున్నా, అది కూడా చూడండి. దానివల్ల ఏంటంటే మీకు పిల్లలు ఎలా ఫ్యూచర్లో ఎలా చెప్తారు, వాళ్ళు ఎలా ఐడెంటిఫికేషన్ చేస్తారు ఏంటనేది మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా? ఇంకా maths కోసం మనం క్లియర్గా నేను నోట్బుక్లో రాసి క్లియర్గా మెన్షన్ చేసి ప్రతిదీ చెప్తున్నా, ప్రతిదీ క్లియర్గా వినండి. ఆల్రెడీ మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, nursery syllabus English, maths, EVS ఈ మూడు సబ్జెక్టులు ఉంటాయి. ఇంగ్లీషు ఆల్రెడీ నిన్న ఎస్టర్డే క్లాస్లో కవర్ చేశాను మొత్తం. ఎలా రైటింగ్ ఎలా రాయించాలి, ట్రేసింగ్ ఎలా చేయించాలి, ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి, మ్యాచింగ్ ఎలా చేయాలి ఏంటనే ప్రతిదీ వివరంగా నేను ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. Next subject maths. Maths 1 to 20 identification చేయాలి. నేను ఆల్రెడీ ఐడెంటిఫికేషన్ క్లాస్లో చెప్పాను 1 to 10 వరకు అని. ఈ ఇయర్ కొత్తగా 1 to 20 వరకు సిలబస్ యాడ్ అయ్యిందంట, అందుకని మీరు 1 to 10 వరకు నేర్పించిన నెక్స్ట్ 11 to 20 వరకు నేర్పించండి, ఓకేనా? 1 to 10 వరకు ఆల్రెడీ వచ్చేసి కాబట్టి 11 to 20 నేర్పించిన తర్వాత ఐడెంటిఫికేషన్ చేయమనండి. ఎలా లైక్ 3 అంటే 3 అని చెప్పేలాగా, 4 అంటే 6 అంటే 6 చూపించేలాగా, 9 అంటే 9 చూపించేలాగా, లేదా చెప్పేలాగా వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయమని చెప్పండి. తర్వాత సెకండ్ వన్ ఏంటంటే ట్రేసింగ్.
అర్థమవుతుందా? సెకండ్ వన్ ఏంటి? ట్రేసింగ్. ట్రేసింగ్ ఆల్రెడీ మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను కదా, ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. ఏ అంటే ఒక యాపిల్ వేసి ఏ ఫర్ యాపిల్ అని, అలాగా ప్రతి దానికి నెంబర్స్ కూడా 1 అని వేస్తే 1 టాయ్ కానీ సమ్ బాల్ కానీ సమ్ డయాగ్రామ్ ఏదో ఒకటి వేయండి. అది వేసి వాడికి చెప్పండి, this is 1 daddy, this is 1 ball అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాడికి ఈజీగా 1 ఉంది కాబట్టి 1 బాల్ ఉంటుంది, 2 ఉంటే 2 బాల్స్ ఉంటాయి అని కౌంటింగ్ తెలుస్తుంది. అలా అదేవిధంగా ట్రేస్ చేయించండి. ఇలా స్టాండింగ్ లైన్, స్టాండింగ్ లైన్ అని చెప్తే ఆల్రెడీ స్ట్రోక్స్ కవర్ అయినాయి కదా మీకు. స్ట్రోక్స్ ఆల్రెడీ స్టాండింగ్ లైన్ వచ్చి కాబట్టి స్టాండింగ్ లైన్ రాస్తే that is 1 daddy అని అలా క్లియర్గా మెన్షన్ చేయండి. అదేవిధంగా 2 తీసుకోండి. 2 కూడా సేమ్ 2 టాయ్స్ వేయండి, 2 ట్రేస్ చేయమని చెప్పండి. కౌంట్ చేయండి, డాడీ ఇది 1 2, there are 2 toys, this is 2 number అని చెప్పి క్లియర్గా matching the pictures, matching the same numbers ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో వేయండి, సేమ్ నెంబర్ మ్యాచ్ చేయమని చెప్పండి. ఏది చెప్పినా సరే మీరు క్లియర్గా కాన్సెప్ట్ వైజ్ క్లీన్గా చెప్పండి, అర్థమవుతుంది. దాన్ని బట్టి వాళ్ళు క్యాచ్ చేస్తారు. నెక్స్ట్ ఏంటి? Counting the picture. ఇలా డయాగ్రామ్స్ వేయండి, మ్యాచ్ చేయమని చెప్పండి. ఇలా డయాగ్రామ్స్ వేయండి, కౌంట్ చేయమనండి, మ్యాచ్ చేయమని చెప్పండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే same identify the same figure same picture అంటే ఇలా 2 వేయండి, 2 వేసి రివర్స్ చేయండి, మీకు ఇష్టం వచ్చిన ట్రై చేయండి, కరెక్ట్ పొజిషన్ సర్కిల్ చేయమని చెప్పండి. సేమ్ అదేవిధంగా 7 సేమ్ అలాగా. నేను జస్ట్ మామూలు శాంపిల్ కోసం మీకు తెలియడం కోసం నేను ఎట్లా చెప్తున్నాను. మీరు ప్రతిదీ 1 to 20 వరకు క్లియర్గా ఇలాగే మెన్షన్ చేయండి. రోజుకో టాస్క్ చేయించండి, రోజుకోటి చేయించండి, అంతే తప్ప ఒకసారి అన్నీ చేయించొద్దు. ఇలాగా ఫైండ్ the number అని 4 వేసాను, మీరు ఇష్టం 3 కానీ 2 కానీ 1 కానీ ఏదైనా సరే వేసుకోండి. దీన్ని ఇట్లా క్లమ్జీగా రాయండి, అక్కడ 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 రాసిన తర్వాత ఫైండ్ the number 4 అన్నాను కాబట్టి 4 ఎక్కడ ఉందో అక్కడ సర్కిల్ చేయమనండి. తర్వాత వేరే పేపర్ తీసుకోండి, అక్కడ ఫైండ్ the 3 అని పెట్టండి, 3 ఎక్కడుందో అక్కడ సర్కిల్ చేయమనండి. ఓకేనా? ఇది ఒక పద్ధతి. అండ్ వన్ మోర్, మీరు 1 అయితే రెడ్, 6 అయితే బ్లాక్, ఇట్లాగా ఒక్కో నెంబర్కి ఒక కలర్ వేయండి. ఇది కూడా సేమ్ అట్లాగే క్లమ్జీగా నెంబర్స్ రాయండి. అప్పుడు 1 రెడ్ కాబట్టి 1 ఉన్న కాడల్లా రెడ్ దాంతో మార్క్ చేయమనండి, లైక్ క్రయాన్స్ కానీ స్కెచెస్ కానీ యూజ్ చేసి. అట్లా 4 అన్న కాడ ఎల్లో, అట్లా ఒక్కో దానికి ఒక్కో కలర్ కాబట్టి అలా ఐడెంటిఫికేషన్ చేసి సెర్చ్ చేయడం వల్ల ఇంకా బాబుకి స్టాండర్డ్గా గుర్తుండిపోతాయి అన్నమాట. ఈజీగా క్యాచ్ చేస్తాడనమాట, ఎక్కడికి వెళ్ళినా ఎప్పటికీ మర్చిపోడనమాట సబ్జెక్ట్. అర్థమవుతుందా? మీరు ఇలాగ ప్రతిదీ యాక్టివిటీ చాలా ఇంట్రెస్ట్గా, చాలా ఓపికతో, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? ఒకేసారి అన్నీ పెట్టకండి, ఒకసారి ఒక టాస్క్ అయితే వేరే నెక్స్ట్ డే వేరే టాస్క్, అట్లా చదివించండి.
కౌంట్ చేసి నెంబర్ డ్రా చేయమన్నాను. అంటే లైక్ 1 2 కాబట్టి 2 బాల్స్ 2, 3 టాయ్స్ కాబట్టి 3 అని, 1 పెన్సిల్ అని 1 అని అట్లాగా. తర్వాత missing the numbers చేయమన్నాను. ఇలా 1 2 3 4 అని ఇక్కడ నెంబర్ 4 మిస్ కాబట్టి 4 అని వేయమన్నాను. అలాగా మీరు ప్రతిదీ ఇలాగ చేయించడం వల్ల వాళ్ళ బ్రెయిన్ చాలా డెవలప్ అవుతుంది. ఓకే, వన్ మోర్ టాస్క్ ఏంటంటే ఫుల్ ఎంటీ. మీరు ఇది ఇలా డ్రా చేసి కంటే మీరు యాక్టివిటీ చేయించండి. అంటే like full glass of water తీసుకోండి, ఎంటీ గ్లాస్ తీసుకోండి, డాడీ ఇది ఫుల్ ఆఫ్ వాటర్, ఇది ఎంటీ అన్నట్టు క్లియర్గా మెన్షన్ చేయండి. సేమ్ అదేవిధంగా బాటిల్స్ అలా ఫిజికల్గా చేయించి అప్పుడు ప్రాక్టీస్ చేయిస్తే వాళ్ళకి ఈజీగా కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. అర్థమవుతుందా? మీరు క్లియర్గా ఇట్లా మెన్షన్ చేయండి. ముందు ఏదన్నా సరే ప్రాక్టికల్గా ఉండేది ఏదన్నా సరే ప్రాక్టికల్గా చేయించిన తర్వాత పేపర్ వర్క్ చేయించండి. బిగ్ అండ్ స్మాల్ ఇది కూడా సేమ్ అంతే, ఇది ప్రాక్టికల్గా చేయించండి, యాక్టివిటీస్ చేయించండి. లైక్ ఒక బిగ్ బాల్ స్మాల్ బాల్ తీసుకోండి, యాక్టివిటీ చేయించండి. అది చేయించిన తర్వాత ఇది ప్రాక్టీస్ చేయించండి. This is big ball, this is small, this is small car, this is big car, this is big pencil, this is small pencil అట్లా చెప్పండి. అదేవిధంగా లాంగ్ అండ్ షార్ట్ కూడా, లాంగ్ అండ్ షార్ట్ కూడా సేమ్ అదేవిధంగా యాక్టివిటీ చేయించాక అప్పుడు ఎక్సర్సైజ్ చేయించండి. అర్థమవుతుందా? ఒక లాంగ్ పెన్సిల్ తీసుకోండి, ఒక షార్ట్ పెన్సిల్ తీసుకోండి. This is long pencil, this is short pencil. అలా మీ దగ్గర ఏ ఉంటే అవి యాక్టివిటీ చేయించిన తర్వాత సబ్జెక్ట్ చెప్పండి, అది ఈజీగా క్యాచ్ చేస్తారు. నెక్స్ట్ ఆల్రెడీ మీరు కలర్స్ కవర్ చేశారు కదా, ఆల్రెడీ కలర్స్ ఐడెంటిఫికేషన్ వచ్చేసే ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే సమ్ రెడ్ కలర్ వేయండి, ఆపోజిట్లో వేరే కలర్ వేయండి, దానికి ఆపోజిట్లో వేరే కలర్, సేమ్ కలర్స్ మ్యాచ్ చేయమని చెప్పండి. ఓకేనా? ఇదేనండి, ఇంతకు మించి ఏముండవు nursery సబ్జెక్ట్స్ maths. ఇది మీరు ఎంత బాగా బిల్డ్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్లో కూడా maths అంత త్వరగా, అంత ఎర్లీగా, అంత స్పీడ్గా వాళ్ళు చేస్తారు. సో ఏదన్నా సరే మీ మీదే డిపెండ్ అయ్యి ఉంది కనుక ఏది చేసినా సరే కాన్సెప్ట్ వైజే చెప్పండి. లైక్ ఈ సబ్జెక్టే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా సరే. ప్రీవియస్గా నేను మెన్షన్ చేసింది ఏంటి, అప్పుడు ఐడెంటిఫికేషన్ కోసం ఒక సబ్జెక్ట్ అయ్యాక ఒక ఐడెంటిఫికేషన్ అయ్యాక ఇంకోటి చేయండి అని చెప్పా. కానీ ఇది ఇప్పుడు అలా కాదు. maths, ఈవీఎస్, ఇంగ్లీష్ మూడు కూడా ఒక half an hour, half an hour, half an hour తీసుకోండి. ఆ మూడు సబ్జెక్టులు కవర్ చేయండి. ఈరోజు 1 ట్రేస్ చేశారంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏ ట్రేస్ చేయాలి, తర్వాత ఈవీఎస్లో ఒకటి, అట్లాగా మూడు సబ్జెక్టులు మీరు కవర్ చేయాలి. అంతే తప్ప ఒక సబ్జెక్ట్ అయ్యాక ఇంకో సబ్జెక్టు అన్నది మాత్రం చేయొద్దు. అర్థమైంది కదండి? ఓకే కదా, క్లియర్ కదా కాన్సెప్ట్? అర్థమైంది కదండి? ఈరోజు నేను ఏం చెప్పానో కాన్సెప్ట్ క్లియర్గా మెన్షన్ చేశాను, క్లియర్గా ప్రతిదీ క్లియర్గా రాశాను. నేను జస్ట్ మీకు ఈ maths సబ్జెక్ట్ అంటే ఎలా ఉంటుంది, దీంట్లో ఇన్ని ఉంటాయి అని చెప్పాను అంతే. కానీ మీరు మాత్రం అన్నీ ఒకసారి చెప్పొద్దు. ఈరోజు ట్రేసింగ్ అయితే రేపు మ్యాచింగ్, అట్లా 1 by 1 1 by 1 నేర్పించుకుంటూ వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇంగ్లీష్ నేర్పించండి, ఒక హాఫ్ అన్ అవర్ maths నేర్పించండి, ఇలా నేర్పించండి. అంతే తప్ప ఏంటి ఇంగ్లీష్ అయిన తర్వాత maths, maths అయిన తర్వాత ఈవీఎస్ అట్లా నేర్పించొద్దు. ఎందుకంటే నేను ముందు ఐడెంటిఫికేషన్లో చెప్పింది ఏంటంటే ఐడెంటిఫికేషనే కాబట్టి వాళ్ళకి ఒకటి అయిన తర్వాత ఒకటి, ఒకటి అయిన తర్వాత ఒకటి చెప్పమని. ఇది సబ్జెక్ట్స్ కదా, అందుకనే maths ఒక హాఫ్ అన్ అవరు, ఇంగ్లీష్ ఒక హాఫ్ అన్ అవరు, ఈవీఎస్ ఒక హాఫ్ అన్ అవరు అట్లా నేర్పించండి. పిల్లలకి ప్రెజర్ పెట్టొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు. మీరు ఎంత ప్రేమగా చెప్పారనుకో వాళ్ళకి ఏమైనా ఇన్కేస్ డౌట్స్ వచ్చినా సరే మా మమ్మీ ఇంట్రెస్ట్గా చెప్తుంది కదా, మా మమ్మీ తిట్టదు కదా అని భయం లేకుండా వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. అదే మీరు కొట్టారు తిట్టారనుకో, అమ్మో మమ్మీ కొడుతుందేమో అడిగితే రాలేదని తిడుతుందేమో అన్న భయంతో వాళ్ళు చదవరు. చదివినా సరే మీకోసమే చదువుతారు. అలాంటి చదువు మనకి ఎందుకండి? నేను అందుకనే ప్రతిదీ కూడా కాన్సెప్ట్ వైజ్ అందుకే చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి పిల్లల్ని కొట్టకండి, తిట్టకండి, ప్రేమగా చెప్పండి, అర్థమయ్యే విధంగా చెప్పండి. పిల్లలు స్కూల్లో కూడా అసలు ఏం చెప్తున్నారో కూడా కనుక్కోండి. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఎర్లీ మార్నింగ్ ఎలాగ లెగిస్తారు కాబట్టి లెగిసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 10 మినిట్స్ లేదా ఒక 5 మినిట్స్ అయినా సరే బుక్ ఓపెన్ చేసి చదివినా చదవకపోయినా బుక్ తీయమని చెప్పండి. ఫస్ట్ రోజు చదవడు, సెకండ్ డే చదవడు, థర్డ్ డే చూస్తాడు కదా, ఫోర్త్ డే కనీసం ఏముందో చదవడానికి ట్రై చేస్తాడు కదా, ఫిఫ్త్ డే చదవడం అలవాటు అవుతుంది. అట్లా మీరు ఒకటి అలవాటు చేస్తారనుకో పిల్లలకి ఫ్యూచర్లో కూడా అదే అలవాటు అవుతుంది. చాలామందికి ఎర్లీ మార్నింగ్ చాలా బ్రెయిన్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ టైంలో చదివింది ఏదన్నా సరే మర్చిపోం. పిల్లలకి అది అలవాటు చేయడం వల్ల వాళ్ళు ఈజీగా ఫ్యూచర్లో కూడా ఈజీగా చదువుతారు. ఈజీగా వాళ్ళకి ఇంకా ఎర్లీ మార్నింగ్ చదివింది ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది అలవాటు అయిపోయి ఈ టైం చదివింది ఇది ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే లేచి చదువుతారనమాట. ఓకేనా? అర్థమైంది కదండి? మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, ఏమన్నా క్లియర్గా లేకపోయినా, లేదా నెక్స్ట్ టాపిక్ ఏమన్నా చెప్పాలన్నా సరే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు మెన్షన్ చేయడం వల్ల నాకు బూస్టప్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఇలా nursery చదివే వాళ్ళకి ఎవరన్నా ఉంటే కనుక, కొలీగ్స్ కానీ నైబర్స్ కానీ ఎవరన్నా ఉంటే కనుక దయచేసి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నేను చెప్పేటప్పుడు, నేను చూసేటప్పుడు నాకు ఇలాంటివి లేవు, తెలియదు పిల్లలు ఎలా చదివించాలి ఏంటంటే అని. అలాంటి ప్రాబ్లం రాకూడదని నేను ఈ ఛానల్ అన్నది ఓపెన్ చేశాను. దయచేసి ఎవరన్నా ఉంటే కనుక దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు కదా. మన ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Amala.